భూపాలపల్లి జిల్లా వద్ద కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు ధర్నా నిర్వహించారు. తమ సమస్యలను పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి బంతు సాయిలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని, వారికి పద్దెనిమిది వేల రూపాయలు వేతనం చెల్లించాల్సిందిగా డిమాండ్ చేశారు.
ఇన్సూరెన్స్ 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 ఏఎన్ఎం ఏఎన్ఎం పోస్టుల్లో ఆశాలకు ప్రమోషన్. ఆశాల ఐక్యత.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం శాసనసభ లోపల బడ్జెట్ పెడతా ఉన్నారు. ఆ బడ్జెట్ లోపల ఆశా వర్కర్ల కనీస వేతనం పద్దెనిమిది వేలు నిర్ణయించే అటువంటి పద్ధతిలో బడ్జెట్ పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆశా వర్కర్ల డిమాండ్లు న్యాయమైన డిమాండ్లు, ఈ వెంటనే పరిష్కరించాలని, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని చెప్పి, అదేవిధంగా మట్టి ఖర్చులు ఇవ్వాలని చెప్పి, పారితోషికం లేనటువంటి పనులు ఆశా వర్కర్లతో చేయించొద్దని, ఈరోజు జరిగే శాసనసభ సమావేశంలో ఆశా వర్కర్ల గురించి చర్చ పెట్టాలని, లేని ఎడల ఈ నెల ఇరవై నాలుగు తారీఖున చలో హైదరాబాదు కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నాం. అందుకని తెలంగాణ